నెక్స్ట్ మన నాన్న అండి తన పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నాడండి నాన్న నాన్న ఇలాగో చదువుకోలేదు కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి నేర్చుకోండి నిజంగా నాన్న కొండంగా తన పడుతుంది ఏ పండుగ వచ్చినా దసరా పండుగ వచ్చినా మన ఇదే ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ హాస్టల్ నుంచి ఇచ్చికి వస్తుంది నా బిడ్డకి ఏ డ్రెస్ ఇచ్చి అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించాను ఒక్కసారి అమ్మ ప్రేమ చూపెడుతుంది కానీ నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమ ఇంత గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గక్రీయంగా కనబడతారండి నాన్న అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి పాతకు నమస్కారం పెడతాం కానీ సాక్షాత్తు అమ్మ నాన్న కాలకు మాత్రం నమస్కారం చేయవు అది ఇంత చేస్తున్నా ఇంత కష్టపడుతున్నా మీ కోసమే కష్టపడుతున్నాడు ఇంత కష్టపడుతు మేము మరి కాలేజ్ పంపిస్తుంటే కాలేజ్ లో వచ్చి చేసే మనం ఎంతవరకు చదువుతున్నాం మా నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నాం ఒకసారి ఆలోచించండి ఆలోచించండి మరి నాన్న ఎప్పుడు డబ్బులు అడగడమే డబ్బులు అడగడమే ఎవరో ఫోన్ ఉన్నారని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయా ఉన్నాయనే ఒక్కసారి ఆలోచించాం అనుకుంటాం తినం కావాలి అంటే కావాలి నాన్న ఎంత కష్టపడుతున్నదో అర్థం కావట్లేదు మీకు నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న మేము అమ్మ గడుపులో ఉన్నప్పుడు ಅಮ್ಮ ಮನಸ್ಸು ಕಷ್ಟ ಪೆಟ್ಟಲೇದಟ ಮೇಮು ಭೂಮಿ ಮೀದ ಪಟ್ಟವೇ ಲಪ್ಪುಡು ಬಾದಲಲ್ಲಿ ಮನಸ್ಸಿ ಹೋಗಿ ನಾವಟ ಮುತ್ತು ಪೆಟ್ಟು ಕೋಲಿ మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు బుద్ధులెన్న చెప్పుతావు అంత కడుపులోన దాచుకుంటావు నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనిప్పవు మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా నీ ేమెంత గొప్పదో నాన్న మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే అది కాదనలే మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే కాదనలే నీ ఎదవ ఎంత భారమున్న కానీ మాక్షేమమే నీవు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెం మా త్యాగశీలి నీకు నాన్నా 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 నీ మనసుంత ముదో నాన్న నాన్నా నాన్నా నీ ప్రేమెంత దొప్పుదో నాన్న ఇదంటే నాన్న ప్రేమ మీరు మిమ్మల్ని హాస్టల్ పంపించేటప్పుడు మీరు ఆస్ట్రం నుంచి ఈ రోజు మా అమ్మాయి వస్తుంది ఎన్నికంటే ఎంత ఎదురు చూస్తాడు ఆ తండ్రి ఒక్కసారి ఆలోచించాస్ట్రంకి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో కోల్పోయినట్లు మిమ్మల్ని చూసి మురిసిపోతుంటాడు అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంది అరే ఆ చెత్త సినిమా చూస్తూ ప్రేమ దోమని చదువుకు కామా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఇంత చేసిన అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు మీ నాన్నకు కారు ఇప్పటిక అక్కర్లేదు బిల్డింగ్ అక్కర్లేదు కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న తట్టి ఎంత మంచి కన్నవయ్యా అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తాడు ప్లీజ్ అరే ఇంత చేసిన సమాజంలో అమ్మా నాన్నలు ఓల్డ్ ఏజ్ లో ఉంటూ దిక్కు తోచిన పరిస్థితిలో ఉన్నారండి ఒక్కసారి ఆలోచించండి చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంకల ఎత్తుకొని నీకు అన్నం వినిపించాడు వాళ్ళు పెద్ద ఎంత ఆకలేసిందమ్మా ఆకలేసింది నాన్న అంటే కనీసం అన్నం పెట్టిన రోజు ఈ రోజు మనం అన్నం చెప్పైస్ ఆ తల్లిదండ్రులు పడే బాధ నిజంగా ఒక